ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ కలిపి 1 మిలియన్ పైగా వ్యూస్ వస్తే, 200 పైగా కామెంట్స్ వస్తే, దాంట్లో 80 కామెంట్లు వీటి ప్రైస్ డీటెయిల్స్ చెప్పండి, ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేయండి అని అందరూ అడుగుతున్నారని చెప్పేసి ప్రైస్ డీటెయిల్స్ స్పూన్తో సహా వీటికి ఎంత పడిందో చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న పాలగిన్నె లేదా అన్నం వండుకునే గిన్నెలు బిగ్ సైజ్ వచ్చేసి 420 పడింది, చిన్నది 330 పడింది. కూర వండుకునే దాకలు 750 పెద్దది, 620 చిన్నది. ఇక్కడ చూపిస్తున్న ఈ కడాయి చాలా బరువుగా ఉందండి, కేజీ 250 గ్రాములు వచ్చింది, అది 1400. ప్లేట్లు ఏవైతే అంటే మూతలా పెట్టుకునే ప్లేట్లు చిన్న సైజు వచ్చేసి 110 రూపాయలు, పెద్దవి ఒక్కొక్కటి 180. అలానే అందరూ ఎక్కువ మంది అడిగిన ఈ పోపుల డబ్బా రేట్ వచ్చేసి 1600. అన్నపూర్ణాదేవి విగ్రహం వచ్చేసి 150 రూపాయలు. అలానే ఈ గరిట్లు ఒక్కొక్కటి కూడా 200 రూపాయలు పడ్డాయి. అదే గుంట గరిటి అయితే 120 రూపాయలు మాత్రమే పడింది. అలానే ఇక్కడ చూపిస్తున్న ఈ బౌల్స్ వచ్చేసి ఒకటి 130 రూపాయలు, ఒకటి 70 రూపాయలు పడింది. అలానే ఆకు ప్లేట్లు కూడా చాలామంది అడిగారండి. చిన్నది 160, పెద్దది వచ్చేసి 240 రూపాయలు పడింది. ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్స్ చేస్తారో చేరో అవి డీటెయిల్స్ ఏవి నాకు తెలీదు, మీరు కనుక్కోండి. ఇదైతే ప్రమోషన్ కాదు అండి, అందరూ అడుగుతున్నారని మాత్రమే ప్రైజెస్ చెప్పాను.